Hi, I'm Doctor Sai Krishna, Consultant Urologist, Enel Hospitals, Nellore. And today మనం డిస్కస్ చేయబోయే topic prostatomegaly. Most of the times fifty five sixty years తర్వాత వాళ్ళు మన దగ్గరికి వచ్చేటప్పుడు మూత్రధార నాకు సన్నపడుతుంది, మూత్రం దూరం పడట్లేదు, ఎక్కువసేపు ముక్కి ముక్కి పోస్తున్నాము మనం యూరిన్ ని, అండ్ ఒకసారి మూత్రం పాస్ చేసిన తర్వాత ఖాళీ అవ్వలేదు, ఇంకా లోపల మిగిలిపోయింది. సో ఈ ఇబ్బందులతో వస్తారనమాట. వీటన్నింటిని మనం వాయిడింగ్ ఎల్యూటిఎస్ అంటాం. వీటితో పాటు స్టోరేజ్ ఎల్యూటిఎస్ అనేవి కూడా ఉంటాయి. అదేంటి అంటే కనుక పొద్దు నుంచి సాయంత్రం వరకు ఎక్కువ సార్లు యూరిన్ పోవడం, అండ్ రాత్రిపూట ఎక్కువ సార్లు యూరిన్ వస్తున్నాయి అని చెప్పేసి మేలుకోవడం, ఒక్కసారి యూరిన్ వస్తుంది అన్నటువంటి ఫీలింగ్ రాగానే ఖచ్చితంగా బాత్రూమ్ కి వెళ్ళాలి అనిపించడం, లేదంటే తెలియకుండానే ఒకటి రెండు చుక్కలు మూత్రం పడిపోవడము, ఈ ఇబ్బందులన్నీ ఉంటాయన్నమాట. నార్మల్ గా ప్రోస్టేట్ అందరి మగవారికి ఉంటుంది. ఇది ఏజ్ పెరిగే కొద్దీ ప్రాస్టేట్ కూడా పెరుగుతుంది. కానీ అది ఎంతవరకు మూత్ర నాళాన్ని అడ్డుకుంటుంది అన్న దాన్ని బట్టి ట్రీట్మెంట్ డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సిమ్టమ్స్ సివియర్ గా లేకపోతే మనం ట్రీట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. పేషెంట్ సిమ్టమ్స్ మరీ ఇబ్బంది పెడుతున్నాయి అంటే మనం ఫస్ట్ మెడికల్ మేనేజ్మెంట్ ట్రై చేస్తాము. మెడికల్ మేనేజ్మెంట్ తో కూడా మనకి క్యూర్ అవ్వట్లేదు అంటే కనుక ఆ టైంలో మనం సర్జికల్ మేనేజ్మెంట్ టీయూఆర్పి అని చేస్తాం. టీయూఆర్పి అంటే trans urethral resection of prostate. Urine వచ్చే మార్గంలో నుంచి లోపలికి వెళ్ళి ప్రాస్టేట్ ని మొత్తం చిప్స్ లాగా తీసేసి ఆ దారి వెడల్పు అయ్యేలాగా మనం సర్జరీ చేస్తాం అనమాట ఇందులో.